Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Welcome to Suman TV. ప్రస్తుతం నేను ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ ఎక్కడైతే ప్రారంభమవుతుందో ఆ ప్లేస్లో ఉన్నాను. అది ప్రమాదం జరిగిన ప్లేస్ ఇదే. అయితే ఎస్ఎల్బిసిలో ప్రమాదం జరగడానికి ఎన్ని రోజులు వర్క్ జరిగింది, ప్రమాదం జరగడానికి ముందు ఎన్ని రోజులు పని జరిగిందంటే కేవలం 4 రోజులు మాత్రమే. నా వెనకాల పెద్ద రాళ్ల దిబ్బ ఉంది, అది కన్వేయర్ బెల్ట్. ఈ కన్వేయర్ బెల్ట్ పైన ఆ రాళ్ళంతా ఇదంతా వచ్చి ఇక్కడ ఈ మట్టి కానీ అందులో ఉన్న రాళ్ళు కానీ బయటకు వచ్చి ఇక్కడ డంప్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి లారీలో పైకి తీసుకెళ్ళిపోతారు. దాదాపు మనం కృష్ణా నది అంటే శ్రీశైలం బ్యాక్ డ్యామ్ బ్యాక్లో దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో 1 కిలోమీటర్ లోతు ఏరియాలో ఉన్నాం. కొద్ది ఒక 600 మీటర్ల లోతుకి వెళ్తే ఇక్కడ వాటర్ కృష్ణా నీళ్ళని కూడా మనం టచ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మట్టిని పైకి తీసుకెళ్తారు. ఈ రాళ్ళని కానీ రప్పలు కానీ మట్టిని పైకి తీసుకెళ్తారు. ఆ కన్వేయర్ బెల్ట్ చూడొచ్చు మనం. ఈ బెల్ట్ తోటి లోపల ఇప్పుడు ఏదైతే ప్రమాదం జరిగిందో, ప్రమాదం జరిగిన ఆ 13వ కిలోమీటర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారానే ఈ మట్టి అంతా ఇదంతా బయటకు వస్తుంది అనమాట. దీన్ని ఆ కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటికి తీసుకొచ్చి డంప్ చేస్తారు. ఇది ఈ 4 రోజుల్లో మాత్రమే తవ్విన మట్టి. దీన్ని ఇప్పుడు ఇక్కడ ఈ మట్టి దిబ్బల్ని మనం చూస్తే కేవలం 4 రోజులు తవ్విన మట్టి అనమాట. ఆ కన్వేయర్ బెల్ట్ ద్వారా అది వచ్చి ఇక్కడ డంప్ చేస్తున్నారు. ఈ కన్వేయర్ బెల్ట్ ఎలా పనిచేస్తుంది అంటే టీబీఎం అన్నాం కదా, ఇప్పుడు ఏదైతే మనుషులు 8 మంది కూరుకుపోయి ఉన్నారో, మట్టి కూరుకుపోయిందో, ఆ వర్క్ చేస్తుందో ఆ టీబీఎంకి ఈ కన్వేయర్ బెల్ట్ కనెక్ట్ అయి ఉంటుంది. అది టీబీఎం ఒక పక్క మట్టిని తవ్వుతుంది, ఇంకో పక్క ఆ సిమెంటు రూఫ్నంతా ఫిక్స్ చేస్తుంది. అలా ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట. ఈ క్రమంలోనే మొన్న 22వ తారీఖు నాడు ఈ ప్రమాదం జరిగింది. ఈ 4 రోజులు తవ్వింది ఇంతే. ఏంది 4 రోజులు అంత పెద్ద మిషన్లు ఇంతే తవ్వినాయి అనుకోవచ్చు మనం. నిజానికి ఎస్ఎల్బీసీలో లోపల వర్క్ ఎంత జరుగుతుందో తెలుసా? రోజుకి కేవలం 3 మీటర్లు మాత్రమే ఆ మట్టిని తవ్వగలదు మిషన్. ఎంతో తెలుసా? 3 మీటర్లు అంటే 10 నెలలకి 3 కిలోమీటర్లు తవ్వగలరు అనమాట. 10 నెలల పాటు ఆ మిషన్ లోపల పనిచేస్తే 3 నెలలు మాత్రమే పని జరుగుతుందన్నమాట. సో రోజుకు 3 మీటర్లు అంటే ఎన్ని రోజులు పట్టాలి చెప్పండి? మొత్తం 43 కిలోమీటర్, 44 కిలోమీటర్లు దాదాపు ఇది పూర్తి చేయాలి. ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం, telangana ప్రభుత్వం అంచనా ఏంటంటే 2026 అని చెప్పింది, 27 కల్లా పూర్తవుతుందని ఒక భరోసా ఉంది. ఇలా ఇక్కడ చిన్న చిన్న 3 మీటర్లు అంటే ఎంత వస్తుంది? ఆ కన్వేయర్ బెల్ట్ ద్వారా మనుషులు లోపలికి పోవాలి, మట్టిని తోక రావాలి, తీసుకొచ్చి ఇక్కడ పోయాలి. ఇడికెళ్ళి ఒక 2 లారీలు రోజు రోజు ఒక 2-3 లారీల మట్టి బయటకు వస్తుంది లోపల నుంచి. సో ఇటువంటి మట్టే ఆ నీటి జలకు లోపల కుప్పకూలిపోయింది. ఆ మట్టి కింద ఇప్పుడు మనుషులు చేరారు. అయితే ఇక్కడ కొంత ఆశాజనకమైన విషయం ఏంటంటే ఆ ఏదైతే మట్టి ఫాల్ జరిగిందో, అక్కడ ఏదైతే మట్టి కుప్పకూలిందో ఆ మిషన్ ఏదైతే టీబీఎం ఉందో, టీబీఎం లోపల కొంచెం అంటే ఓ కవరేజ్ ప్లేస్ ఉందని, అక్కడ స్పేస్ ఉంది, అలా ఫోన్లు కొంత రింగ్ అవుతున్నాయని చెప్పేసి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు చెప్తున్నారు, లోపలికి వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు, ఆపరేషన్ని చేస్తున్న వాళ్ళు. ఒకవేళ వాళ్ళు స్పృహ కోల్పోయి ఉండొచ్చు, ఫోన్ రింగ్ చేస్తే చేస్తూ మోగుతుందని చెప్తున్నారు, రింగ్ అవుతుందని చెప్తున్నారు, కానీ ఎత్తలేకపోతున్నారు. ఒకవేళ వాటర్ ఉంది అక్కడ పూర్తిగా 11 కిలోమీటర్ల వరకు వాటర్ లేదు, కానీ 11 కిలోమీటర్ నుంచి 12 కిలోమీటర్ల వరకు 1.5 ఫీట్ వాటర్ ఉంది. 12 నుంచి 10 లాస్ట్ వరకు 2 ఫీట్ల వరకు వాటర్ ఉన్నట్టు చెప్తున్నారు. అంటే ఒకవేళ మిషన్ నీళ్ళలో మునిగిపోయి ఉంటే, వాళ్ళు బయట ఉండి మట్టిలో కూరుకుపోయి ఉంటే ఫోన్లు పాడైపోయేటివి. ఫోన్లు బాగానే ఉన్నాయి కాబట్టి అందులో ఉన్న వాళ్ళు బతికే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయనేది కూడా ఒక అంచనాగా తెలుస్తుంది. మొత్తానికైతే ఆపరేషన్ ఇవాళ కూడా కొనసాగుతుంది. కాసేపట్లో కొంత అప్డేటెడ్ విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఇది మొత్తానికి చాలా సింపుల్గా చెప్పాలంటే ఈ మట్టి గురించి చెప్తే రోజుకు 3.5 మీటర్లు మాత్రమే తవ్వుతారు. ఆ 3.5 మీటర్లు తవ్వే కెపాసిటీ మాత్రమే టీబీఎంకి ఉంది. ఆ 3.5 మీటర్ల మట్టిని బయట తీసుకెళ్తారు. సో ఇలా ప్రాజెక్టులు సాధారణంగా మెల్లగా జరుగుతాయి, చాలా జాగ్రత్తగా జరుగుతాయి. సో ఇదనమాట అసలు కథ.